అన్న నమస్తే.
నమస్తేనే.
అన్న మీ పేరు?
బస సాయిలు.
బస్ అన్న మీ ప్రస్తుతం పొజిషన్?
ప్రస్తుతం పొజిషన్ వచ్చేసి Congress incharge, 4th ward.
Fourth ward.
4th ward.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 2 టర్మ్ల తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చింది. దాని మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు దాన్ని ఎట్లా ఫీల్ అవుతారు?
2 టర్మ్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దానికి నేనే కాదు సంతోషం, యావత్ భారతదేశం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఈ 2 టర్మ్లలో చేసిన పాలనలలో బీజేపీ కానీ సెంట్రల్లో చూసుకుంటే, మన స్టేట్లో చూసుకుంటే తెలంగాణ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయలేకపోయింది. ఎందుకంటే మొన్నటికి మొన్నటి చూసిన దాంట్లో స్టేట్ ప్రభుత్వం చూసుకున్నట్టయితే అప్పుల కుప్పగా చేసి మిగిలించిపోయింది, ఎనలేని భారం మోపింది. వాస్తవానికి బీజేపీ పాలనలో చూసుకున్నట్టయితే సెంట్రల్ లెవెల్లో ఏది చేసింది లేదు. గుళ్ళు గోపురాలు అనే విషయం మాట తప్ప, జై శ్రీరామ్ అనే మాట తప్ప ప్రజలకు సంక్షేమ పథకాలు చేసినాయి కానీ ప్రజలకు ఉద్యోగ నిరుద్యోగ అట్లాంటి విషయాలలో ఎట్లాంటి విషయాలు పట్టించుకున్నది లేదు. అందుకు
అయితే అన్న మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది, ఎట్లా మొదలైంది?
వాస్తవం చెప్పాలంటే రాజకీయ ప్రస్తావన అనేది ఏమంతా మోస్ట్ ఆఫ్ సీనియర్ నేను కాదు. కాకపోతే ప్రజలలో వస్తున్న సమస్యలు చూసి ఉండలేక ఆ రాజకీయంలోకి వెళ్ళి మనకంటూ ఒక స్టైల్, ఆ పద్ధతి ఉంది కాబట్టి ఆ పద్ధతి ప్రకారంగా ప్రజల్లో ఉన్న
ప్రభుత్వం ఏవైతే పథకాలు ప్రవేశపెడుతుందో దాని మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఏమని, ఏంది ఇప్పటివరకు టీఆర్ఎస్ ప్రభుత్వమే చాలా వరకు కూడా ఈ మాఫీ, రుణమాఫీ జరిగింది. కాకపోతే అంతో కొంత కాస్తో కూస్తో ఇప్పుడు ఈ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో అది చేసి మొత్తం మేము చేసేసినామని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటున్నారు అనేది వాళ్ళ వాదన, ప్రతిపక్షాల వాదన. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి కాస్త సిగ్గు లజ్జ మానం ఏమైనా ఉండాలి. ఎందుకు నేను అంటున్నానంటే ఈ మాట, మొన్నటికి మొన్నట భారతదేశంలో ప్రతిదీ కూడా ఒక నూతనంగా కట్టిన బ్రిడ్జులు కానీ ఫ్లైఓవర్స్ అట్లాంటి ఇట్లా అన్నీ కూలిపోయినాయి. అప్పుడు ఒక చిల్లి ఒక వర్డ్ వచ్చింది బయట కామెడీగా మొబైల్ ఏమొచ్చిందంటే అది ఇవంతా ఈ కూలిపోవడానికి నెవరే తప్పన్నారు. చూడు ఎంత తమాషాగా ఉంది మాట, కూలిపోవడానికి నెవరే తప్ప, అది అన్నిటి కారణం నెహ్రూ అన్నారు.
అవును అవును
ఎందుకు అది ఆ మాట అంటే, ఆనాడు కనుక నెహ్రూ కనుక కట్టి ఉంటే ఈరోజు ఈ కొత్త కొత్త కన్స్ట్రక్షన్ కూలిపోయేటివి కాదా అన్నారు.
అవును.
నెహ్రూ ఆ రోజుల్లో కట్టి ఉంటే ఈ కొత్తవి కడుతున్నాయి డ్యామేజ్ కాకపోయేటివి కదా అన్నారు. అంటే ఆ రోజున్న పాలన ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి ఇప్పటికి కూలలే. మొన్న మొన్న రీసెంట్లీ కట్టినవి అన్నీ కూలిపోయినాయి. కాబట్టి ఈ వైఖరిని ఆలోచించి వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళు ఏమంటే మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు అనేది క్వశ్చన్.
అన్న ఇప్పుడు రైతు రుణమాఫీ మీద ప్రజలు మీతో ఏమని చెప్తారు? అంటే చాలా వరకు ప్రజలు సాటిస్ఫై ఉన్నారు, 1,50,000 వరకు ఇప్పటి వరకు రుణమాఫీ జరిగింది. మీతో ఏమంటారు? అంటే మీకు అంటే స్థానికంగా ఉన్న నాయకులు కాబట్టి మీరు మీకు ఏమని చెప్తారు?
మా అధికారులు రైట్. రైతు రుణమాఫీపై ప్రజలకు ఇప్పటికే అర్థమై ఉంది.
ఈ మొన్నటికి మొన్న రీసెంట్లీ 1 మంత్ కిందనే 1,00,000 రూపాయల మాఫీ జరిగింది. నెక్స్ట్ మంత్లో ఇప్పుడు ఈ మంత్లో కూడా మళ్ళీ విడత మొదలవుతుంది. అది కూడా మళ్ళీ ఇంకో 1 టర్మ్లో మరి అది కూడా సాల్వ్ చేయబోతున్నారు రుణమాఫీ గురించి. అయితే ప్రజలైతే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారంటే 10 ఏళ్ళ టర్ములలో ఏ ఉద్యోగాలు కూడా రాలేకపోయినాయి, ఎలాంటి నోటిఫికేషన్ పడలేకపోయినాయి. పేపర్ లీకేజ్లని అది అని ఇదని సమస్యలతోటి ప్రజలను భారమే మోపిరే తప్ప ప్రజలకు సంక్షేమమైన పథకాలు ఏవి కూడా ముందుకు తీసుకురాలేకపోయింది ఇంతవరకు ఉన్న ప్రభుత్వం. కాబట్టి మన నమ్మకం ఏంటంటే ప్రజలకు మొన్నటికి మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో అప్పుల భారం ఉన్నప్పటికీ కూడా మొన్నటికి మొన్న 11,000 నర్సు జాబులు ఇచ్చేసేసింది గవర్నమెంట్ పరంగా, పర్మనెంట్ చేసేసింది, రెగ్యులరైజేషన్ చేసేసింది.
అవును.
అలా చాలా హ్యాపీగా మొన్నటికి మొన్న ఇచ్చిన పథకాలలో కూడా విద్యుత్గా అంటున్నామా మనకు అందరికీ ప్రాక్టికల్గా ఏర్పడుతుంది కరెంటు గురించి. అదే రకంగా రుణమాఫీ గురించి అది ఏర్పడుతుంది.
అవును.
గ్యాస్ సిలిండర్ అంటామా దాంట్లో కూడా 500 రూపాయలకి ఖరారు చేశారు, ఆల్రెడీ సబ్సిడీ కూడా వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ మీద గట్టి నమ్మకం ఈ రోజు కాదు మొదటి నుంచి ఉంది. దాన్ని నిలబెట్టుకోవడానికి మా ప్రభుత్వం 100% కసరత్తు చేస్తూ ఉంటుంది.
అట్లాగే ఇప్పుడు మెయిన్గా మీ ప్రభుత్వం మీద ఉన్న విమర్శ ఏంటంటే, అవును ఇంత ఫ్లో వచ్చినా కానీ కాళేశ్వరం కూల్లేదు, మీరెందుకు ఇంతగానం ఇది చేసారు అనేది మీ ప్రభుత్వం మీద ఉన్న ప్రశ్న. ఇప్పుడు దాన్ని మీరు ఎట్లా చెప్తుర్రు?
కూలలేదంటే కూలిపోయి కొట్టుకుపోయి ప్రజలు ఊరు నాశనం అయితేనే కూలినట్ట? కూలలేదంటే క్వశ్చన్.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా మన రేవంత్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వం ఏర్పాటు జరిగింది కాబట్టి అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది, పనితీరు ఎట్లా అనిపిస్తుంది, సీఎం గారి పనితీరు ఎట్లా అనిపిస్తుంది?
సీఎం గారి పనితనం అనే విషయంలో ఇప్పటికీ జనాలకు అర్థమైపోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వచ్చి సుమారు 6 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్లోకి వచ్చి.
అవును.
అంతకుముందు టీడీపీలో ఉన్నాడు, అదంతా వేరు. కాంగ్రెస్లోకి వచ్చి 6 సంవత్సరాలు అవుతుంది. ఒక 6 సంవత్సరంలో స్టేటును పాలించి అధికారంలోకి వచ్చానంటే ఆయన గడుసు అందరికీ అర్థం కావాలి జనాలకి.
అవును.
ఇంత అప్పులతో ఉన్న దాన్ని ధీటుగా ఎదుర్కొని ఈ ప్రజా సంక్షేమాలు 6 పథకాలు పెట్టాడు చూడండి. ఆ 6 పథకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేస్తున్నప్పుడు అది కూడా ప్రజలకి తెలిసి ఉంటుంది. కాబట్టి మా సీఎం గారి కానీ మా యొక్క కాంగ్రెస్ టీము కానీ చాలా కసరత్తులుగా పనిచేస్తుంది. ప్రజల సంక్షేమం గురించే పోరాడుతుంది, ప్రజల సంక్షేమం గురించే డిస్కషన్ జరుగుతుంది. ఇంకా ఏం చేద్దాం, ప్రజలకు ఇంకా చేరువుగా ఎంత దగ్గరికి వెళ్దామనే ఆలోచనలతోటే మా కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇంకప్పటికీ
మీకు లోకల్గా ఉన్న నాయకుడు షబీర్ అలీ గారు, the senior most నాయకుడు, ఎందుకంటే 2 తరాలను చూసేసిన నాయకుడు.
అవును అవును.
ఆయన గురించి అంటే ఆయన మీకు ఎలాంటి, అంటే మీరు పోయినప్పుడు కానీ మీరు వెళ్ళినప్పుడు కానీ మీ సమస్యలు వివరించినప్పుడు కానీ ఎట్లా స్పందిస్తుర్రు, ఏమంటుర్రు?
షబ్బీర్ సాబ్ గారి గురించి చెప్పాలంటే నిజం, ఇప్పటి వరకు ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి ఒక 40 years అవుతుండొచ్చు. Of course most of senior లీడర్లలో ఆయన ఒకరు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఆయన మా యొక్క లోకల్ సమస్య అయినా సరే, చిన్న సమస్య అయినా సరే, ఈ చిన్న సమస్యని చెప్తే వినిపించుకోకుండా కాకుండా అవసరమైతే ఆ సమస్య క్లియర్ కావడానికి సీఎం వరకు కూడా తీసుకెళ్ళి దాన్ని క్లియర్ చేసే పరిస్థితిలో సీఎం మన షబీర్ సాబ్ గారు ఉన్నారు. అలా ఎన్నో విషయాలుగా షబీర్ సాబు ప్రజెంట్ పదవిలో లేకపోయినా తనకున్న ఎక్స్పీరియన్స్ పరంగా తన పడ్డ కష్టానికి ఆ ఫలితము మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనకు చూపిస్తుంది. దాన్ని కూడా ఊరికే కాకుండా ఆ యొక్క పవర్ని, అథారిటీని ఉపయోగించి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ కూడా ఎంతవరకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలో అంతవరకు ఆయన ముందుకు వెళ్తూనే ఉన్నాడు.
అట్లాగే ఇప్పుడు మీ మీ పట్టణానికి సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమైతే బాగుంటుంది?
పట్టణంలో సమస్యలు ఎప్పటికీ ఉంటూనే ఉన్నాయి. ఎందుకంటే పర్టికులర్ ఈ 10 సంవత్సరాల్లో సమస్యలు ఇంకా డెవలప్మెంట్ అనేది ఎక్కువ ఉండాలి, కానీ ఈ 10 సంవత్సరాల్లో డెవలప్మెంట్ కాకుండా అక్కడే స్టాప్ అయిపోయింది. ఆ స్టాప్ అయిపోయిన పరిస్థితిలో ఇప్పుడిప్పుడే రీసెంట్లీ చూద్దాం, ఇందుప్రియ మేడం గారు మన లోకల్ అనుకుందాం, ఆమె కొద్ది కాలంలోనే ఇప్పుడు చైర్మన్ పర్సన్, టైం కొంతమందికి కొంత టైమే ఉంది. మేబీ నాతో మొన్నటిదాకా ఎవరు జవాన్లు వాపోతున్నారు, ఏమంటే మాకు ఇంత స్ట్రిక్ట్ చేస్తుండ్రు మేడం, ఇంత స్ట్రిక్ట్ చేస్తుండ్రు. అది చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారు అనడం వాళ్ళకి స్ట్రిక్ట్ అనుకుంటున్నారు, కానీ ప్రజాపాలనకి అది రైట్. ఎందుకంటే తను అంత స్ట్రిక్ట్ చేస్తుందంటే ఆ పాలన విధానాన్ని సక్రమంగా చూస్తుంది. మొన్నటిదాకా తిన్నా పడుకున్నా ఉన్నా నడిచిపోయింది. ఇప్పుడు అక్కడున్న జవాన్లే నాతో వాపోతున్నారు, అమ్మ చాలా స్ట్రిక్ట్, అసలు పొద్దున మాకు తీరిక లేదు అని మాట్లాడుతున్నారు. అంటే తన పాలన అంత రైట్, అంత చాలా స్ట్రిక్ట్గా చేస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు అవి పెట్టేసేసి మురికి వాడలు, అదే స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో చాలా స్పీడప్ ఉంది మేడం గారు. దాన్ని కూడా మా సపోర్ట్గా అందరూ కౌన్సిలర్లు కానీ ఇన్ఛార్జ్ కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మేడం కూడా మా ఆలోచనలు దగ్గరగా ఆచరిస్తున్నారు. మా మొత్తానికి మా షబీర్ సాబ్ కూడా మేమున్నాము, మీరు వెళ్ళిపోండి ఎంత ముందుకైనా సరే, ప్రజలకు మేలు జరగడం గురించి మీరు ఎంతకైనా ముందుకెళ్ళండి, ఎంతైనా రిస్క్ తీసుకోండి, మీతో కాని సమస్యలు ఉంటే మాకు చెప్పండి, మేము సాల్వ్ చేస్తామని షబీర్ సాబ్ కూడా మాకు హామీ ఇచ్చారు.
మీరు ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారు మీరు? ఎట్లాంటి ఆలోచనతో ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
నిజంగా ఇది నాకు ఇప్పటి వరకు ఎవరైనా అడుగుతారా అడగరా, అడగాలనే ఆశపడ్డాను ఈ క్వశ్చన్. మీరు రావడం, మీ క్వశ్చన్ వేయడం చాలా సంతోషకరమైన విషయం నా రాజకీయ పునాదికి. నిజంగా మనకు స్వాతంత్రం వచ్చిన 75-78 సంవత్సరాల నుంచి మన కామారెడ్డి టౌన్లో స్లమ్ ఏరియా అంటే మన అర్జునవాడనే, బట్ మా ఏరియా 3rd 4th ward చాలా స్లమ్ ఏరియా. ఇట్లాంటి స్లమ్ ఏరియాలో ఇప్పటి వరకు కౌన్సిలర్లు చాలామంది అయ్యారు, ఎంతోమంది అవుతూనే పోతూనే ఉన్నారు. కానీ ఇది ఎక్కడిది సమస్య అక్కడనే ఉండిపోతుంది. ఒక ఆటో అడుగుదామనుకోండి బస్ స్టాండ్లో, ఎక్కడికంటే అర్జున్ అమ్మో మేము రామంటారు. ఎందుకు రానంటారంటే ఇక్కడ డబ్బులు ఎగగొడతారని కాదు సమస్య, రోడ్లు బాగాలేవని.
స్ట్రీట్ లైట్లు బాగలేవని, గల్లీలు చిన్న చిన్నగా ఉన్నాయని, ఇక్కడ అన్ని సమస్యలు ఈవెన్ ఆటో వాళ్ళకు కూడా అర్థమైపోయింది మా ఏరియా ఎట్లంటే ఇలాంటి ఏరియా మార్చలేకపోతున్నారు ఎందుకు, బట్ ఆ లీడర్ బాగలేకపోయిండు.
ఓకే.
ఉన్నోళ్ళన్నా తప్పు పడుతున్నాం అంటే 100% తప్పు పడుతున్నాను. ఇంతవరకు ఉన్నోళ్ళు తప్పు పడుతున్నాం అంటే 100% తప్పు పడుతున్నాను. వాళ్ళు మంచోళ్ళు అయితే ఆ క్లీనింగ్ ఎందుకు కాదు, వాళ్ళు మంచోళ్ళు అయితే రోడ్లు ఎందుకు కావు, వాళ్ళు మంచోళ్ళు అయితే ఒక మన అర్జున వాడని ఓ అమ్మ అని భయపడవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఒక టీచర్ మంచోడైతే స్టూడెంట్స్ బాగుంటారు, సింపుల్గా అది.
అవును.
అదే మాదిరిగా అక్కడ లీడర్ మంచోడైతే ఆ ఏరియా బాగుంటుంది, చాలా సింపుల్ లాజిక్ కదా. కాబట్టి ఇట్లాంటి విషయంలో మనం ఎందుకు రావద్దు, మనమే ఆ డెవలప్మెంట్ ఎందుకు చేయొద్దు, ఈ సంకల్పంతో నేను ముందుకు రావాల్సిన అవసరం వస్తుంది.
అవును. దీని పరిష్కారం దిశగా మీరు ఎట్లా స్టెప్ తీసుకోబోతుర్రు?
నాకైతే ముఖ్యంగా ప్రజల అండ చాలా ఉంది రాజకీయంగా.
ఓకే.
అంతకు తోడు మా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు షబీర్ సాబ్ కానీ వాళ్ళ టీం వర్క్ హోల్ టీం మొత్తం కూడా చాలా సపోర్ట్గా ఉంది. వాళ్ళ ఆశీర్వాదంతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో 100% నేను విన్ అవుతాను. ఇప్పుడు వచ్చే కాంపిటీషన్లో విన్ అవుతాను ఖచ్చితంగా. వాళ్ళ సూచనల మేరకి నేను ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా మన ఏరియాను ఒక 5 years ఇలా ఇంతవరకు 70 సంవత్సరాలు ఎలా ఉందో దాన్ని ఒక 5 yearsలా మార్చుదామనే సంకల్పంతో మాత్రమే అడుగు పెడుతున్నాను. 100% ఖచ్చితంగా నేను మారుస్తాను. అవకాశం నాకు దక్కాలని కోరుకుంటున్నాను, దక్కుతుందని కూడా భావిస్తున్నాను.
అట్లాగే మీరు మీ పట్టణ పరిసర మీ పట్టణ ప్రాంత వాసులకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఫైనల్గా పట్టణ ప్రజలు నిజంగా ప్రజలు ఎక్కడ కూడా పిచ్చోళ్ళు గారు, ప్రజలు చాలా మంచివాళ్ళు. ప్రజలు ఎప్పుడైతే తప్పు పడతామో మనది తప్పు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం మంచి చేస్తే ప్రజలు మంచి చేస్తారండి. మనం ఎప్పుడైతే చెడు చేస్తామో మనకు చెప్పకుండా చెడు చూపిస్తారు. కాబట్టి ప్రజలకు నేనేం చెప్పదలుచుకున్నంటే, ప్రజలకు నేను క్వశ్చన్ వేయవలసినంత అవసరం లేదు. ప్రజలు నాకు క్వశ్చన్ వేయాలి, నేను దాని ఆన్సర్ చెప్పాలి, దాని పనులు నేను నిర్వర్తించాలి. ఈ కోణంలో ఆలోచిస్తున్నాను తప్ప ప్రజల గురించి నేను క్వశ్చన్ వేసి చేద్దామనే ఆలోచనలు కాకుండా నా ఆలోచన మొత్తం, నా వైఖరి మొత్తం డెవలప్మెంట్ గురించి ఎంత కసరత్తు అయినా తీసుకుంటాను, ఎంత నష్టపోయినా భరించగలుగుతాను నా ప్రయత్నం.
Thank you అండి. అట్లాగే మీరు మంచి పొజిషన్ రావాలని మేము ప్రత్యేకంగా నా తరపున నేను కోరుకుంటున్నాను. మీరు వచ్చిన తర్వాత మళ్ళీ మా Kranthi Mediaకు మీ ఇంటర్వ్యూతో మేము మళ్ళీ వస్తాం. ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.